నమస్కారం అండి. నానండి ఏరైనా ఏటి లేదండి, ఈ మధ్యకాలాన్ని ఏటో తింటుని తరుగుతుంది కాదండి. మరి తింటుని తరుగుతుంది కాదు, అలాగనే ఆకలి తగ్గడం లేదు, ఆకలి వేసేస్తుంది, ఓ పక్క కడుపు నొప్పి వచ్చేస్తుంది. మరి ఏటి చేద్దామని ఆలోచిస్తే గుర్తుకొచ్చిందండి, మనకు ఆయుర్వేదం డాక్టర్ గారు ఉన్నారు కదా, విశ్వనాథ తేజస్వి గారు, ఆయన కాడికి వచ్చినానండి. ముందు మనమైతే డాక్టర్ గారితో మాట్లాడదామండి. అయ్యా నమస్కారం బాబు.
నమస్తే అండి.
అయ్యా తింటుంటే ఆకలి వేస్తుంది కానీ అరగడం లేదండి, ఇబ్బంది అయిపోతుందండి బాబు. కాళ్ళు చేతులు లాగేస్తాను, అది అందరూ భోగమో తెలియదు, లేకపోతే నాకు నిస్సత్తు వచ్చిందో ఏటిదని తెలియదు బాబు. ఏటి చెయ్యాలంటారు?
ఈ మధ్య కాలంలో అయితే కనుక విపరీతమైన కేసెస్ ఇవి ఎక్కువైపోయాయండి, అరుగుదల సరిగ్గా అవ్వట్లేదని.
అవును బాబు.
సో అంటే మీరు ఒకటండి, ఈ అరుగుదల సరిగ్గా అవ్వట్లేదంటే ఒకటి ఏ రకమైన ఆహారం తీసుకుంటున్నారు, ఆహారం తీసుకున్న తర్వాత వెంటనే పడుకుండిపోతున్నారా, లేకపోతే కాసేపు ఒక 100 అడుగులైనా వేస్తున్నారా అరగడానికి, తర్వాత వ్యాయామం ఏదైనా చేస్తున్నారా?
అవును బాబు. ఆహా, లేదు బాబు.
సో ఈ మూడు మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య కాలంలో మరీ చిన్నపిల్లలండి, 14-15 ఏళ్ళ వాళ్ళకు కూడా అల్సర్స్,
ట్రబుల్.
గ్యాస్ట్రైటిస్ అని చెప్పి వస్తున్నారండి. సో నాకే చాలా ఆశ్చర్యంగా వేస్తుందండి, ఎందుకంటే రాబోయే తరాలు ఎలా ఉంటాయని భయం వేస్తుంది.
అవును బాబు.
సో కాబట్టి సరే అసలు ఇలా వస్తున్నారు కదా, అసలు వాళ్ళ జీవన శైలి ఎలా ఉంది?
అసలు ఈ అలసర అనేది ఎలాగొస్తుంది బాబు?
అల్సర్ అనేవి యాక్చువల్గా ఏంటంటే మన అంటే సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. నిన్న ఒక అబ్బాయి 14 ఏళ్ళ అబ్బాయి వచ్చాడండి. వస్తే ఆ అబ్బాయి అల్సర్తో వచ్చాడు. అదేంటి ఎంత చిన్న అబ్బాయికి అల్సర్ ఏంటా అని చెప్పి అడిగానండి. బాబు నీకేమి ఇష్టం అంటే, డాక్టర్ గారు ఇప్పుడు ఏదైనా తింటానండి అన్నాడు. ఇప్పుడు కాదు, నువ్వు ఇదివరకు ఎలాంటి ఆహారం తీసుకునేవాడివి అంటే కనుక వాళ్ళ నాన్నగారు అన్నారండి, బాబు కనీసంలో వారానికి 4 రోజులు బయట food, hotel food, French fries, KFC నుంచి చికెన్, అంటే ఈ చికెన్ ఒకటి, తర్వాత బయట ఫుడ్ ఎక్కువ కూడా, బయట ఫుడ్ ఎక్కువ తింటాడండి అన్నారండి.
ఆహా ఆహా, అవును బాబు, అవును. ఫ్రైడ్ చికెన్.
సో మనకి లోపల పొట్ట చూసుకుంటే కనుక మృదువైనదండి, అది చాలా మృదువైనది.
అవును.
ఎంత రకమైన హార్ష్ ఫుడ్ అంతా లోపలేసి తర్వాత ఆ అబ్బాయి ఏం చేస్తాడండి, పోనీ తిన్నాం, తిన్న తర్వాత ఏం చేసేవాడివి అంటే మొబైల్ చూస్తాటండి 2-3 గంటలు.
అవును. ఆహా,
అంటే అటు తల్లి ఇటు తండ్రి ఇద్దరు బిజీ, పిల్లాడు
అవును. తినడము తొంగోవడమే పిల్లడి పని.
అంతేనండి, ఎవరికి అడ్డు లేకుండా మొబైల్ ఇచ్చేస్తే కనుక వాడు తినేసి హ్యాపీగా మొబైల్లో చూస్తూ ఉంటాడండి.
మొబైల్ చూసుకొని పడుకుంటారు ఇంట్లోట.
సో ఆ జీవనశైలి ఏమైందండి, అలా రోజుల తరబడి, నెలల తరబడి, ఏళ్ల తరబడి 1-2 సంవత్సరాల్లో అయిపోయిందండి.
అవును, ఒళ్ళు అరగలేదు.
పాప బాబుకి అల్సర్ వచ్చింది. ఇప్పుడు ఆ బాబుకి టాయిలెట్ వెళ్తుంటే బ్లడ్ వస్తుంది.
బాబు ఒక మాట చెప్పుకోవాలా, నాన్న కూడా ఈ మధ్యన బాబు తింటాను కానీ అటు ఇటు తిరుగుతాను కాదు బాబు, తిన్నాక నీళ్ళు పడుకుని పోతాను.
అయ్యా ఏ
ఇది ఈ తప్పు వల్ల వచ్చి ఉంటదేమో అయితే నాకు కూడా.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఏ వ్యాధి అయినా సరే ఓవర్ నైట్ అసలు రాదండి.
అవును.
దానికి ఒక ఫౌండేషన్ అనేది ముందు పడి ఉంటుంది. సో ఈ రోజున మనకి వ్యాధి అనేది బయటకు వచ్చిందంటే కనుక లోపల మనం ఎలాంటి ఆహార నియమాలు ఫాలో అవుతున్నాం ఏంటి అనేది మనం కనుక ఒక 10 నిమిషాలు మన శరీరంతో మనం మాట్లాడితే కనుక తెలిసిపోతుందండి.
అంటే బాబు ఇప్పుడు అలసర్ అన్నారు కదండి, ఈ అలసర్ అనేది ఎక్కువ కారం తింటే వస్తుందా లేకపోతే ఎక్కువ మసాలా తింటే వస్తుందండి?
అవునండి. అంటే కారం మసాలా రెండిట్లకి కూడా వస్తుందండి. అంటే మన శరీరం దానికి ఒక లిమిట్ అనేది ఉంటుందండి. దానికి ఒక లిమిట్ వరకు అది బేర్ చేయగలదండి.
అవును.
సో ఈ లిమిట్ అనేది ఎప్పుడైతే ఎక్సీడ్ అయిపోయిందో అదేంటంటే దానికి ఇంకా దాని ఓర్పు దాని ఓపిక తగ్గిపోయి సిమ్టమ్స్ అనేవి బయటకు వస్తాయండి. సో ఎప్పుడైతే సిమ్టమ్స్ అనేవి మనం ఐడెంటిఫై చేసామో ప్రికాషన్స్ తీసుకోవాలి. అయినా సరే ఇది చిన్నదే అని చెప్పి ఎవరైతే పక్క పెట్టి వాళ్ళ జీవనశైలి అలాగే కొనసాగిస్తారో అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అల్సర్స్ అనేవి ఫామ్ అవుతాయండి.
అలసర్ అనేది వచ్చేది. బాబు అయితే ఇప్పుడు తిన్న తర్వాత సరిగ్గా జీర్ణం అవ్వడం లేదు అనుకోయండి, ఇంట్లో కొన్ని సామాన్లతోటి ఎలాంటి వైద్యం చేయొచ్చు అంటారు? అంటే తమరు ఆయుర్వేదం కాబట్టి తమరిని అడిగినాను.
అవునండి, ఇది చాలా ముఖ్యమైనదండి. చూడండి, ఇప్పటికి కూడా సరే మనం ఎక్కడైనా పల్లెటూరులో ఎక్కడ అనుకోండి, అమ్మ భోజనం అయిన తర్వాత ఒక కిళ్ళి తాంబూలం అంటారండి.
అవును బాబు. కిల్లీలు తినివలము. అవును.
అంటే తాంబూలంలో మనకి ఏంటండి, ఏలక్కాయ, లవంగం, సున్నం, చెక్క అవన్నీ కూడా ఉండాలండి.
అవును. కాసు ఒక్క. అవును
బట్ ఇక్కడ మనకి సిటీలో ఉండే కిళ్ళి వేరండి.
అవును
దీంట్లో ఏంటంటే నానా రకాల చెత్త వేస్తారు రుచి గురించి.
అవును అవును బాబు.
బట్ ఎప్పుడైతే ఈ 5 మనకి వచ్చాయో తాంబూల సేవనం అనేది ఉందో అది అరుగుదలని చాలా బాగా చేస్తుంది. తర్వాత వాము వాటర్ అండి, వామర్క్ అంటారండి చాలామంది.
అవును అవును. వామర్కని చిన్నప్పుడు మా అమ్మ నా కడుపు నొప్పి వచ్చినప్పుడు అదే ఇచ్చేసి బాబు, ఇంత పట్టి ఇది కసనాగుండి తాగేసి వాడిని.
అవునండి, అవునండి. ఈ వామర్క్ అంటారు కదండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది.
తగ్గేది. అవును.
ఇది చంటి పిల్లలకు కూడా ఎవరికైనా పట్టచ్చండి.
ఆహా.
తర్వాత మజ్జిగ. ఈ రోజుల్లో ఆహారంతో పాటు మజ్జిగ అనేది ఏంటంటే ఒక చీడ పురుగులా అయిపోయిందండి.
అవును బాబు, తినడమే లేదు మజ్జిగ. అసలు మజ్జిగ అన్నం తినడం కాదు కదా, మజ్జిగ తాగిన వాళ్ళు కూడా కరువు అయిపోతారు తిన్న తర్వాత.
అవునండి. చాలా మంది ఏంటంటే ఈ ఆహారం అన్నీ అంటే భోజనం చేస్తారు కానీ మజ్జిగ అన్నం తినరు.
తినరు.
మరి ఇంత కారం తిన్న తర్వాత మన శరీరంలో తట్టుకోలేదు కదండి మరి ఆ వేడికి, ఉష్ణత్వానికి.
అవును.
కాబట్టి మజ్జిగ కనుక వేస్తే అది తగ్గుతుంది. కానీ మజ్జిగ అనేది ఇప్పుడు రూల్డ్ అవుట్, ఎవరు తీసుకోవట్లే.
అవును అవును.
కాబట్టి ఏంటంటే మజ్జిగ అనేది తాగాలి. సైంధవ లవణం అండి, భాస్కర్ లవణం, ఇలాంటి చాలా అనేక. తర్వాత వాము జీలకర్రతో
సైంధవ లవణం అంటే సిందుప్పు, భాస్కర్ లవణం అంటే
అవునండి, భాస్కర్ లవణం అనే ఒక ఔషధం అండి, అది ఆయుర్వేద ఔషధం బయట దొరుకుతుందండి.
ఆహా దొరుకుతుంది బొబ్బు బయట.
అది బీపీ లేని వాళ్ళు ఎవరైనా సరే చిన్న పిసరు మజ్జిగలో కనుక వేసుకుని తాగితే, అంటే ఇప్పుడు బయట దొరికే సాల్ట్స్తో కంపేర్ చేస్తే ఇది చాలా సేఫ్ అండి.
వేసుకుంటే
సో జీర్ణక్రియ అది కూడా నీట్గా అయ్యి చాలా బాగుంటుందండి.
చూడండి బాబు, మీకే ఏంటి తిన్న వెంటనే తొంగుని పోవడం కాదండి. తిన్న వెంటనే తిన్న తర్వాత ఏదే మనం మామూలు ఏదైతే ఇష్టమైన భోజనం చేస్తామో భోజనం చేసిన తర్వాత ఈ మాత్రమైన మజ్జిగన్నం తినాలా. మజ్జిగన్నంలోట బీపీ ఉన్నోళ్ళు, బీపీ లేనోళ్ళు ఏటన్నారు బాబు, భాస్కర్ లవణము.
భాస్కర్ లవణం అండి.
భాస్కర్ లవణం అనేది వేసుకొని మజ్జిగన్నంలో కలుపుకొని తింటే ఈ జీర్ణ వ్యవస్థ అనేది బాగుపడుతుందని డాక్టర్ కూడా చెప్తారు. ఇంకొద్దిగా అడుగుతుమా అయ్యా, ఈ సిందుప్పు భాస్కర్ ఉప్పు ఇది బాగున్నది బాబు.
అవునండి.
అయితే దీని తర్వాత ఒకవేళ అల్సర్ వచ్చేసింది, కడుపులో పేగులు నులిచేస్తున్నాయి, తమరకాడికి వస్తే ఎలాంటి వైద్యం ఉంటుంది?
అవునండి. మా దగ్గర ఏంటంటే డిఫరెంట్ మెడిసిన్స్ అవి ఉంటాయండి. కానీ మేము ఔషధం కంటా ఎక్కువ ఏంటంటే ఆహార నియమమే చెప్తామండి. పథ్యం అంటే రోజు అరటిపండు తినమని, చల్లటి పాలు తాగమని. అంటే కొంతమందికి పాలు కూడా పడవండి. ఇప్పుడు వాతతత్వం వాళ్ళకి ఒకలాగా, పిత్తతత్వం కఫతత్వం వాళ్ళకి ఒకలా ఉంటుంది.
అవును అవును బాబు.
సో వాళ్ళ తత్వాన్ని బట్టి ఆహార నియమం ప్లస్ ఔషధం చెప్తామండి. ఎప్పుడైతే వాళ్ళు ఇవి చేశారో మేము వాళ్ళకి ఔషధం కూడా చిన్న చిన్న మందులు కూడా పెడతామండి. దీంతో హ్యాపీగా వాళ్ళు తగ్గించుకోవచ్చు.
అవును,
కానీ మనం ఆయుర్వేదానికి వచ్చాం కదా, మందు వాడేస్తాం అయిపోతుంది అనుకుంటే మాత్రం తప్పండి.
తగ్గదు బాబు. చాలా మంచి మాటలు చెప్పినారు. తమర కాడికి అల్సర్ తోటి వచ్చిన తర్వాత పూర్తిగా నయమైపోయే చిట్కాలు తమరి కాడ ఉన్నాయి.
అయ్యా ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఉన్నాయండి, పూర్తిగా నయం అవుతుంది.
పూర్తిగా నయమైపోతుంది.
కానీ అంటే ఇది అది వాళ్ళ శారీరక తత్వం బట్టి ఉంటుందండి, వాళ్ళు పాటించే నియమాల బట్టి ఉంటుంది.
ఎంతకాలంలో అవ్వచ్చు బాబు?
ఇప్పుడు అంటే మాకు ఫాస్ట్గా తగ్గింది అయితే కనుక 2.5-3 నెలల్లో ఆల్మోస్ట్, అంటే ఇది తగ్గుముఖం పడుతుంది. తగ్గిన తర్వాత మేము ఏమంటే మా దగ్గరికి రావద్దు, ఔషధం కూడా అక్కర్లా, మీరు ఆహారం ద్వారానే తగ్గించుకోండి అని చెప్తామండి. లేదు మేము ఆ మందులకు మందులు వేసేసుకుంటాం ప్లస్ తిండికి తిండి తినేస్తాం అంటే కనుక మా దగ్గరికి రావద్దు అని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నామండి.
తిండికి తిండి తినేస్తాం చెప్పేస్తాను.
అయ్యా
ఇది మంచి పద్ధతే బాబు. అయ్యా ఆలోచించండి, జీర్ణాశయం అనేది కనుక కరెక్ట్గా ఉంటే ఏటి ఇంకా ఏ జబ్బు రాదండి. నిజం చెప్తాను, జీర్ణాశయం అనేది కనుక కరెక్ట్గా ఉంటే, మనం తిని తిండి కరెక్ట్గా జీర్ణం అయిపోతే ఒక బీపీ కానీ షుగర్ కానీ అల్సర్ కానీ ఇంకేటి మన దగ్గరికి రావండి. అది కరెక్ట్గా ఉండాలంటే మనం తిండే కరెక్ట్గా తినాలండి. అలాగ కరెక్ట్గా తిన్నా కూడా వచ్చింది అంటే ఎక్కడో ఒక దగ్గర మనం వాడిన వస్తువుల్లో లోపం ఉంటుంది. ఆ లోపం సరి చేసుకోవడానికే ఇలాంటి డాక్టర్ల కాడికి రావాలి. కానీ శుభ్రంగా ఎంత మెక్కితే అంత మెక్కేసి ఆ తర్వాత వచ్చేసి డాక్టర్ గారు నన్ను ఇలా ఉన్నాను పరిస్థితి చూడండి అంటే ఎప్పటికీ నయం అవ్వదండి. అది ఆయుర్వేదంలో కాదు ఏ యాదంలో కూడా అవ్వదండి. అంతే కదా బాబు?
అంతేనండి.
అయ్యా నమస్కారం అండి తమరికి.
నమస్తే అండి.
ఉంటాను బాబు, చూసినారు కదా.